Vemulawada పట్టణంలోని పద్దెనిమిది వార్డులో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి కొండ రాజశేఖర్ ఇంటింటి ప్రచారంలో నిమగ్నమయ్యారు. ఇంటింటికి తిరుగుతూ కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న సంక్షేమ అభివృద్ధి పథకాలను ప్రజలకు క్షుణ్ణంగా వివరిస్తూ ఓట్లను అభ్యర్థించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం స్థానిక ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ చేస్తున్న అభివృద్ధిని, ప్రజలకు అందిస్తున్న సేవలను గుర్తించి ఒకసారి పద్దెనిమిది వార్డు కౌన్సిలర్గా అవకాశం ఇచ్చి చేతి గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని కొండ రాజశేఖర్ కోరారు. కాగా పద్దెనిమిది వార్డులో ప్రతిపక్ష పార్టీల అభ్యర్థులు ప్రచారంలో వెనుకబడిపోయారు. వార్డులో అభ్యర్థులు కనబడడం లేదని వార్డు ప్రజలు అంటున్నారు. ఈసారి కాంగ్రెస్ అభ్యర్థి కొండశేఖర్ విజయం ఖాయమని వార్డు ప్రజలు హామీ ఇస్తున్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జీలు, నాయకులు, యువకులు పాల్గొన్నారు.
ఎమ్మెల్యే గారు వెంబడి నేను ఉంటే నన్ను వెంబడి ఉండి దగ్గరుండి పని చేసుకొని రమ్మన్నాడు, గెలిపించుకొని రమ్మన్నాడు, పని చేసి పెడతాను. ఏ వాడు ఏ పని అయినా ఏ సమస్య అయినా.
సరే దిగకు దిగకు
ఫోటో దిగ, ఫోటో దిగవా?
దిగ దిగకపో ఏయి మరి చేతి గుర్తు.
అమ్మా చేతి గుర్తుకేయర్రి.
కొండశేఖర్ మర్చిపోకు.
అంత లేదు, అంత లేదన్న.
చేతి గుర్తుకే జై కాంగ్రెస్, ఆదిశీనన్న నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ, జై కాంగ్రెస్, ఆదిశీనన్న నాయకత్వం, ఆదిశీనన్న నాయకత్వం, చేతి గుర్తుకే.
మా ఇది ఇటే అని చెప్పినాను.
చిన్నమ్మ.
పదేళ్ళ దాకా అని చెప్పు.
సంవత్సరాలు అక్కడ ఒకరు ఇంకా
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్,
జై జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
చేతు గుర్తుకే, చేతు గుర్తుకే, ఆదిశీనన్న నాయకత్వం,
జై కాంగ్రెస్, ఆదిశీనన్న నాయకత్వం, ఆదిశీనన్న నాయకత్వం, జై కాంగ్రెస్,
జై కాంగ్రెస్, చేతి గుర్తుకే, చేతి గుర్తుకే, ఆశీర్వ నాయకత్వం, కొండశేఖర్ నాయకత్వం, జై కాంగ్రెస్, కాంగ్రెస్ పార్టీ. ఈరోజు పద్దెనిమిదవ వార్డు కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి గౌరవ శాసనసభ్యులు ఆదిశీనన్న గారు బలపరిచిన అభ్యర్థి కొండ రాజశేఖర్ గారిని భారీ మెజార్టీతో గెల్ గెలుపు కొరకై మేమందరం రుద్రంగి మండల కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జిగా నన్ను నియమించినందుకు మరి పెద్దలు సీనన్న గారికి, ఇక్కడ శేఖరన్న గారికి వాళ్ళ గెలుపు బాటలో పయనిస్తూ మరి గడప గడపకు కాంగ్రెస్ పార్టీ చేసిన సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలను ముందుకు తీసుకువెళ్తూ మరి వారి గెలుపు దిశగానే మేము ప్రయత్నాలు కొనసాగిస్తామని కోరుకుంటున్నాను.
ఈరోజు పద్దెనిమిదవ వార్డులో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో గడప గడప ప్రచారం జరుగుతుంది. ఎమ్మెల్యే ఆదిశీనన్న గారు చేస్తున్న అభివృద్ధిని వివరిస్తూ పద్దెనిమిదవ వార్డులో ప్రచారం చేయడం జరిగింది. సీనన్న చేస్తున్న అభివృద్ధిని చూసి నన్ను అట అత్యధిక మెజార్టీతో ఓటు వేసి గెలిపించగలరని కోరుచున్నాం.